ఇదేంది?
తగ్గించిన పొట్లాలు. పొట్లాలు ఏందా?
అన్నం.
ఏ పొట్లాలు?
ఏ శనగ పప్పు, జీడిపప్పు.
జీడిపప్పు మిక్సీ చేద్దామా?
అన్నంలోకి ఒకట.
ఏంది టమాటాలు రెండు?
మజ్జిగ కోసి వదిలేనా, ముక్కలు చేయనా?
మజ్జిగ బారుకు పోయి.
పూర్తిగా.
ఏందయ్యి?
పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయలా? మజ్జిగ పోసి వదిలే.
చాలా తిన నాలుగు.
ఎందుకు వెయ్యి సరే.
ఇంకేం లేవుగా. దోసకాయ పచ్చడిలో దోసకాయ ఒక్కటేగా కోసేది.
వంకాయలు.
అయ్యాడు కోసుకోవడమే వేపేటప్పుడు కండ్రెత్తిగా. కూరలు ఆపర్నేస్తావా?
మిక్సీ వద్దులే.
ఏ?
ఏమో మిక్సీ వేస్తే రుచి ఉండలేదు అంటున్నారు.
ఎవరమ్మా?
ఏందది?
మిక్సీ అయితే గుజ్జు వచ్చింది, అయితే రుచి ఎందుకు ఉండదు? ఏడ పోయిద్ది?
మరి సరే ఉల్లిపాయలు నేను
ఎన్ని దీనా?
మరి అన్నంలోకి కొత్తవా?
అన్నంలోకి ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటాలు కోస్తా.
మళ్ళీ ఎందుకు?
కూరలో కాదు, తీసే అన్నంలోకి మొత్తానికి మామూలుగా. అన్నంలోకి.
అన్నంలోకి.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి 1:50 అయిందండి. ఇప్పుడు ఏంటంటే గుణదల అయితే వెళ్తున్నాము. ఖుషీకి చెవులు కుట్టేయాలి. చెవులు కుట్టి పుట్టింటికి తీపియాలి కదా, అందుకని గుణదల అయితే వెళ్తున్నాము. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. కళ్ళ మీద నిద్ర అట్టగే ఉంది అసలు. అలారం పెట్టినాను 1:30కి. ట్రైన్ వచ్చేసరికి 5ంటికి ట్రైను. మళ్ళీ ఇంకా అంటే మొత్తం మేమే వండుకుంటున్నాము. అందుకని అయితే మా చుట్టాలు అందరూ వస్తున్నారు, అందరిని చూపిస్తాను. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, వీడియో చివరి దాకా చూడండి. మానసారికి కూరగాయలకు వస్తుంది, చూపిస్తాను. కరెంట్ పోయింది.
మరి ఉల్లిపాయ టమాటాలు అవన్నీ కిచెన్లోకి, చికెన్లోకి పేస్ట్.
రేపు నైట్.
తడుము.
పెట్టి.
మిక్సీ వేస్తావా?
మిక్సీ అత్తే వేస్తున్నారు.
ఈ ఫ్యాన్ వేసుకోబోయా.
ఇవన్నీ ఎందుకు? చలి చలిగా ఉంది. ఓ బయట
నాకు అలా ఒక్కబోతుంది.
మెరుపులు వస్తుంటాయి బయట. అసలు పనుకోలే. నువ్వన్నా నిద్ర చక్కగా పడుకున్నావు.
నువ్వేం చేసావు మరి పడుకోకుండా?
కానీ హెడ్ బాత్ తలస్నానం చేయించేసరికి 11:30 అయింది. 6 గంటల సేపు అప్పలకు గోరింటా పెట్టడం సరిపోయింది. కవర్లు కట్టేసరికి అప్పలు అసలు పండుకోలేదు. నిద్రకి సామాన్లు చెప్పేసరికి.
కవర్లు కట్టా ఏడా?
చేతులకి, కాళ్ళకి కవర్లు కట్టా. అవి తీ తీ అని ఇసుకిచ్చింది. ఇందాకే లెగ్స్ కడిగాను. అంతలోకి 1:30 మోగనే మోగింది. ఆపలను మళ్ళీ అవన్నీ కడుక్కొచ్చి ఆపలను నిద్రకేసే లోపల అసలు నిద్ర పోలే.
ఏంది అట్టేసా?
బట్టలు కూడా ఉతికేసా.
మబ్బట్టింది, కానీయాలి మీరు.
ఏది మసాలా ఏది? నాకు ఇదే కనపడింది. నేను రాత్రి వేసింది.
రాత్రి వేసిన.
కొబ్బరి పొడి తెచ్చుకున్నావా? ఇదిగో మసాలా.
ఇదిగో బాక్స్లో పెట్టా. ఆ చెరగ
ముందు చట్నీ పక్కన వేసుకుంటే పోయింది.
ముక్కలు కోస్తున్నా.
మంట రావట్లేదు అసలు.
మళ్ళీ
బాగా రావట్లా.
ఇంకంతే, ఇంకంతే.
నీకు అట్టుందిలే పెద్ద
దబరా పెద్దదయ్యేసరికి నీకు అట్ట అనిపిస్తుంది మంట, అంతే.
పెరుగు చట్నీకి ఎన్ని కోసా?
3, అన్నానికి ఒక 3.
చాలు.
రాత్రికి అడిగారు మాంసం.
మాంసం కొద్దిగా చెప్తే పెట్టుకుంటా.
ఏ నేను వెళ్ళిపోతున్నా అన్నారు. ఈ చేదు చూడాల ఎవరో ఒకరు. పొరుగ్గా వస్తున్నా ఉల్లిపాయలు అన్నులవి. అందరినీ 4ంటికి లేపు ఫోన్లు చేసి, సరేనా?
4 ముందే లెగుతారు.
మామూలు చెప్తున్నా, ముందు జాగ్రత్త. కళ్యాణ్ అక్క ఫోన్ చేయి, మీ వదినికి. ఛాన్స్ అంటే వాళ్ళకి.
వస్తున్నా చేదా ఇది ఎక్కువ మాంసం బాగానే ఉంది. ఎంత తెచ్చింది?
జీడిపప్పు ఎప్పుడు వేయాలి?
తెచ్చాము జీడిపప్పు రాత్రి.
ఒక 50 రూపాయలు తెస్తే.
బాగానే పెట్టారా?
ఏమ్మా? అదేనా జీడిపప్పు ఎప్పుడు వేయాలి?
మీది ఎట్టుంది?
అర్థం కాలా.
తాలింపులో జీడిపప్పు.
ఈ రెండు చేదొచ్చినట్టండి చూడు. కండ కూడా గురించి చూడండి, ఈ పట్టు బాగుంది కదా.
కరెక్టా?
విత్తనాలు తీసేసి.
కండ తిని చూడు, కండ బాగుంది.
ఇది కొంచెం అంతేం లేదు ఇది కదా.
కండ చూడు.
కప్పులు వచ్చినాయి ఇంట్లో కదా, ఆడ కప్పు వచ్చింది.
అవును, కప్పలు కూడా వచ్చింది వచ్చి.
ఒకటి వాడ.
చేస్తాను బయట తీసా.
కండ చేయదా?
కప్పులు వచ్చేసినాయి ఇంట్లోకి.
బయట.
అలా అన్నంలో అనవసరం తెలుసా? అన్నం సరిపోవు, కూరలు వేసుకోవటం మంచిదా. ఏం వాళ్ళు కనపడవు అన్నంలో.
పెరుగేయమంటదేమో కూరలో.
ఇప్పుడేనా?
కూరలో.
ఏం చేదు వచ్చిందా?
రెండు కాయలు పట్టుకో.
పడుతుంది నా చేతిలో. ఇది మీద పెట్టి ఏమైంది?
కడగాలి. లే.
పడేసిరా ఇది?
డస్ట్బిన్లో కడిగి తిప్పి.
బయట పడేసి కాల్లో.
మరి తీసుకెళ్ళి లోపల పెట్టు. పడితే.
నేను పడేస్తా నీయి, నువ్వు తీసుకెళ్ళి.
కడగాలి అది శుభ్రంగా మళ్ళీ ఒకసారి దులిపి తీసుకురా తొందరగా.
మరి నేను అంటుంది అదేగా. బయట చూస్తే చల్లగా ఉందండి, మబ్బు పట్టింది, మబ్బు పట్టింది బాగా. నేను కుర్చీ వేసుకున్నాను ఇందాక, కాసేపు పడుకుందామని. చల్లగా గాలి వస్తుంది. దోసకాయ పచ్చడి పిలుస్తుంది.
నాలుగు లోటాలా?
నాలుగు వేసి.
ఏం అవ్వలేదు నీది? నువ్వు పచ్చడి చేస్తున్నావా? నువ్వు పచ్చడి చేస్తున్నావా? ఉడికేసిందా పులిహోరలోకి?
ఆపలు మళ్ళీ ఇప్పుడు దర్జాకు పడుకుంది.
లేపాలి ఆపలనే.
ఇప్పుడు ఎందుకు 4ంటికి లేపుతా. మనందరి స్నానాలు మొత్తం అయిపోయినాక లాస్ట్
బియ్యం బాగా పాలిష్ చేసినట్టున్నారు ఇవి.
సోనా మసూరి బియ్యం అంతే ఉంటాయి, అవే బాగుంటాయి.
ఇవి ఎప్పుడన్నా ఫంక్షన్ ఎప్పుడన్నా తినడానికి ఏ బాగుంటాయి. ఫంక్షన్ ఎటన్నా వెళ్తా వెకేషన్స్కి వెళ్తే అంతే కదా, టూర్కి వెళ్తాడు మనం. నోరు నొప్పి వచ్చింది తెలుసా, విడివిడిగా అన్నం తిన్నా కూడా పులిహార విడివిడిగా ఉంటుంది.
అంటే
కాదు చేయించ నీకు
100 మందిలో ఊరికి వెళ్ళిద్దాం అది.
ఎందుకు ఏడో తినేసి ఇంటికాడ తినేసి
అదే
హాయ్ చెప్పు.
నిన్నే నిద్ర వస్తుంది, హాయి చెప్పాలి.
నాకు నిద్ర వస్తుంది పక్క.
నువ్వు ఆల్రెడీ పనుకున్నావు, నువ్వు మాట్లాడద్దు. 10ంటికి పనుకున్నావు.
అదే అదే అంటే అన్నం కానీ చెప్పి అన్నము ఆరేస్తా.
అదే
అదిలో అది అన్నంలో రేషన్ ఆరేస్తే అది నీ గుడ్డ అది
నెయ్యి, నిమ్మకాయ, సాల్ట్ కూడా వేసేసాయి, ఆరిపోద్ది.
ఆరిపోయినాక ఎలా?
నేను 10ంటికి పడుకున్నానంట. మాంస అయితే ఖుషీకి ఇది గోరింటాకు పెట్టేసింది.
మరి అవును, 12 1:30 దాకా నేను పనుకోలేదు.
నాకు రాత్రి కనపడదు, రాత్రి అర్థమవుతుంది. అప్పటికి ఉయ్యాల్లో కాళ్ళు చేతులకి కవర్లు కట్టింది ఏందా నాకు ఏది నిద్రలో అర్థం కావట్లా. కళ్ళు లైట్ తెరుస్తున్నాను మూస్తున్నాను, అది కల అనుకుంటున్నా. అప్పుడు నువ్వు చెప్పు.
ఆ పిల్ల నిద్ర పోవట్లా, కవరలు ఇట్లా చూసుకుంటుంది, ఇట్లా చూసుకుంటుంది, తీసేస్తుంది. 1:15కి అలాగా కడుగమని ఏడ్చేసింది. ఇంక ఇసుకిస్తుందిలే అని చెప్పేసి ఆ పిల్ల పడుకోలే.
పడుకోదు
తీసుకెళ్ళి కడిగేసి ఉయ్యాల్లో అయితే మళ్ళీ దిగింది, నువ్వే చూపించావు. మళ్ళీ దిగి ఇంకా అంతలోకి అలారం మోగనే మోగింది. ఇంకా లెగిసి కుకింగ్ స్టార్ట్ అయింది.
పులుపు పోదు కదా, పులుపు. కొంచెం కొంచెం చూసుకో. ఆ? నా పాటు వెళ్తేప్పుడు ఇంత అవసరం కదా వండుకోవటం, ఎవరి దానికే కాబట్టి. అది అసలు టిఫిన్లు కాకుండా కవర్లు తీసుకెళ్తే చాలు. అప్పుడు పెద్ద పెద్ద కవర్లు తెచ్చామే.
నాపట్నం వెళ్ళేటప్పుడు దీంట్లో సగం
కవర్లు తీసుకొచ్చాను చూసావా, పెద్ద పెద్ద తెల్ల కవర్లు. అటువంటి వాటిల్లో తీసుకెళ్తే
ఆరిపోయిందా?
అన్నం ఆరిపోయింది కానీ క్యాను బాగాలేసి
సరిపోయా. ఎందుకు అన్నీ వేసా? అంటే 2 సార్లు చేస్తున్నావా?
చాలా మళ్ళీ కూరల్లో ఉండాలి కదా, కూరలో ఉండాలి, పచ్చళ్ళలో ఉండాలి.
చాలు.
ఎక్కువ ఏమో ఎందుకు
పచ్చడికి వేస్తావు కడిగి వీటిని
లేలే ట్యాప్ తిప్పు, ఏపుతాలే ట్యాప్ తిప్పు కొంచెం.
వేపి మరి వేసి వేపి వేడిశనగపప్పు కూడా వేగినాక గిన్నెలో తీసా.
ఆ పచ్చిమిరకాయలు మొత్తమా?
అది భాస్కర్ ముక్కలన్నీ తీయి, అన్ని ముక్కలు దాంట్లో వేగినాక తీసేదేముంది దాంట్లో.
పసుపు చూడు, దింపుకెళ్ళి వాడు కలుపుకుంది.
వేయి. వేయి కొంచెం తిప్పు.
చాలు ఇంక తీసావా? పోసి నాకు బాండి ఇచ్చి పంపిస్తావా? దాంట్లో దీంట్లో నేపేస్తా.
ఎక్కువ వేసినట్టుంది పప్పు, అది పచ్చెనపప్పు కలపనా?
తెరిగిందా?
బియ్యం వేసేసా.
సరేనండి, ఇంక మొత్తం అయితే సర్దేసాము. ఇప్పుడే పలావ్ అయితే ఇప్పుడే తెల్లింది, బియ్యం అయితే పోసేసింది. నిమ్మకాయ
వేసాను కూడా, అది కూడా. ఓ బద్ద పిండి.
విత్తనాలు?
విత్తనాలు ఏంది?
విత్తనాలు తీసావా నిమ్మకాయ?
ఆ పరిని వేస్తారా?
ఒక పక్క అసలు వాన పడుతుందండి, అసలు ఇదే ఆశ్చర్యం. అది ఈ వాన ఏందో. మేము అంతకుముందు పోయిన సంవత్సరం నాగపట్నం బయలుదేరినప్పుడే అప్పుడు కూడా అట్లాగే పడింది. పోయిన సంవత్సరం మనం నాగపట్నం బయలుదేరినప్పుడు ఎంత పడింది వాన?
ఆదివారం.
మళ్ళీ రేపు మళ్ళీ జూన్ 29 మళ్ళీ నాగపట్నం వెళ్ళాలి మనం.
దేవుడి దేవుడు, ఎప్పుడన్నా కరెంట్ ఉన్నప్పుడు కరెంట్ కూడా లేదు తెలుసా?
కరెంట్ ఉంది చూడు, అసలు ఎంత వాన పడుతున్నా కానీ త్వరగా.
ఇంకేం లేవు, అయిపోయింది మొత్తం.
దేనికి?
ఆడేసి రావడానికంట.
జనమే పోయిందే.
విత్తనాలు కూడా తీద్దాం, చాకులు తీసుకెళ్ళట్లేదు.
హాయ్ చెప్పు.
తిరగండి.
ఏంది?
అత్త కాదు ఫోన్ మాట్లాడింది, పెద్దమ్మ.
పెద్దమ్మ. ఓహో.
తిరుగు.
హలో అండి,
హాయ్ చెప్పు ఖుషి, ఇటు తిరుగు ఒకసారి. ఖుషి ఇటు హాయ్. ఆహా. ఆ? వీడియో తీస్తున్నా, మాట్లాడు, చెప్పు. తీస్తున్నా. నిన్నే తీస్తున్నా.
మీరు ఏడ కూర్చోండి, మా అమ్మ కూడా రాదు, అక్కడ కూర్చోండి.
ఖుషి ఇటు తిరుగు.
మీరు కిందకు వస్తే కింద పులిహార తినండి.
ఎందుకు? మేము తీసుకెళ్ళి మేము తినకుండా.
అందరికి.
అదే రిజర్వేషన్ కాదు, తినటానికి ఎవరి సీట్ వాళ్ళకి. ఆడికి వెళ్ళినా తింటాం అందరం.
ఇదేం బుడ్డ ట్రైన్.
వానపాము.
7 ఉన్నాయి. ట్రైన్ వచ్చినప్పుడు
ట్రైన్ అయితే వస్తుంది, ఇంకా ట్రైన్ ఎక్కేద్దాం.
అది గట్టిగా పట్టుకొని
అమ్మాయి వాళ్ళ అత్తనే పళ్ళత్త పళ్ళమ్మ అంటుంది ఝాన్సీ.
దాన్ని గట్టిగా పట్టుకో.
ఖుషి ఇదిగో హాయ్ చెప్పు.
హగ్ చేసుకోవాలి.
ఖుషి.
లేకపోతే ఏడ్చిద్ది. ఖుషి షాక్లో ఉంది, ట్రైన్ వస్తుంది. స్టన్ అయ్యి.
కలర్ ఫోటోనే ఇప్పుడే పట్టుకుందామా?
అదే అంటున్నా.